హలో అందరికీ, తెలియని పనులు చేసే ముందు వాటి గురించి తెలుసుకుని చేయాలి అని ఊరికే చెప్పరు. నేనేమో నాకు తెలుసులే అన్నట్టు స్టార్ట్ చేసేసా. ఇంతకీ ఏంటబ్బా దేని గురించి అనుకుంటున్నారా? నిన్న మా హస్బెండ్ ఈ ఏలక్కాయలు అయితే తెచ్చారు. దీన్ని ఏలక్కాయ అంటారా, వెలగపండు అంటారా? మీ ఊర్లో మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ ఒక్కటి తప్ప మిగిలినవన్నీ పచ్చిగానే ఉన్నాయి. కానీ నేను ఇప్పటి వరకు దీని టేస్ట్ కూడా చూడలేదు. ఫస్ట్ టైం అన్నమాట ఈ వెలగపండు తినడం కానీ ఇలా చేయటం కానీ. ఇంకా అన్నీ దబదబా అని పగలగొట్టేసి ఇలా పెట్టేశాను. తర్వాత చూస్తే తెలిసింది ఒక్కటే పండుది, మిగిలినవన్నీ పచ్చివి అని. ఇంకేం చేస్తాం, అన్నీ పగలగొట్టాక ఏం చేయలేం కదా. సో ఇలా అన్నీ షెల్ నుంచి గుజ్జంతా తీసేసి ఒక బౌల్లో వేసేసాను. ఇలా కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కదా, దీన్ని మిక్సర్ జార్లో వేసి కొంచెం లైట్గా గ్రైండ్ చేసేసా. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా బెల్లం అయితే యాడ్ చేశాను. షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ షుగర్ కంటే బెల్లం వేస్తేనే హెల్దీ, అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది. అందుకనే నేను బెల్లం అయితే కలిపాను. ఇలా బెల్లం అనేది మొత్తం కరిగిపోయేలా మిక్స్ చేసుకోవాలి. ఇంతకీ మీరు షుగర్తో చేస్తారా లేదా బెల్లంతో చేస్తారా కామెంట్ చేయండి. ఇంకా అవ్వగానే ఫస్ట్ ఫస్ట్ మా అర్జున్కి అయితే టేస్ట్ చూపించాను. వాడు చీ అస్సలు బాగాలేదని పెట్టగానే నోట్లో నుంచి ఊసేశాడు. కానీ నాకు మాత్రం చాలా చాలా నచ్చింది. తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఫస్ట్ టైం తింటున్నా కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుందనిపించింది. వీడియో స్క్రోల్ చేసే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి.